సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఇక నేను ముందుకు వెళ్తాను. యేసుక్రీస్తుని నమ్ముకోవడం వలన, అంటే యేసుక్రీస్తుని మీరు సొంత రక్షకుడిగా అంగీకరించడం వలన ఏమొస్తుంది, ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ప్రభువును నమ్మాలి అసలు అని అంటే కనుక దాని గురించి తొమ్మిది విషయాలు నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. బైబిల్ గ్రంథం ఉన్నవారు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెఫరెన్స్లు తీయడానికి సిద్ధపడండి. మొట్టమొదటి మాట ఏమిటి అంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరిస్తే మనకేం కలుగుతుంది అంటే నూతన ఆత్మ కలుగుతుంది. హల్లెలూయా. అంటే పాతాత్మ ఏదైతే ఉందో పాతాత్మ ఏం చేసింది? ఎంతవరకు మందు తాగింది. పాతాత్మ ఏం చేసింది? ఎంతవరకు ఆ ఏం చేసిందంటే వెదటి వారి మీద నిందలు మోపింది, ఎంతవరకు అబద్ధాలు ఆడింది, ఎంతవరకు విచ్చలవిడి జీవితం జీవించింది, ఎంతవరకు వారికి నచ్చినట్లు వారు జీవించారు. శరీరాన్ని దేహాన్ని పాడు చేసే విధముగా ఎంతవరకు ఆత్మ ఉన్నది. కానీ ఇక యేసుని అంగీకరిస్తే నూతన ఆత్మ కలుగుతుంది. యెహెజ్కేలు గ్రంథము చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము. త్వర త్వరగా మీరు తీయగలిగితే త్వర త్వరగా నేను ముగించేస్తాను. ఎంత త్వరగా తీస్తే అంత మంచిది. ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం.
నా ఆత్మను
నా
ఆ నా ఆత్మను ఆ
మీ మీద నుంచి నా కట్టడల
మీ అందు
నా ఆత్మను మీ అందుంచి నా కట్టలను అనుసరించిన వారిని గాను నా విధులను గైకొని వారిగాను మిమ్మల్ని చేసేదను.
మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను, నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను.
హల్లెలూయా. ఆ పైన మనం చూసినట్లయితే ఇరవై ఆరో వచనం కూడా చదవండి.
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము కలుగజేసెదను.
ఆ నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను.
రాతి గుండె
ఆ దేవునికి స్తోత్రం. ఈసారి ఏం చేస్తున్నాడంట?
రా రా
మనలో ఇప్పుడు వరకు ఏ గుండె ఉందంట? రాతి గుండె ఉంది. ఇదిగో మూర్ఖంగా ప్రవర్తించే గుండె ఉంది. ఇంతవరకు నీవు ఒరే నాశనం అయిపోతావురా, ఆ దారిలో వెళ్ళొద్దురా అంటే ఆ దారిలో వెళ్ళే గుండె నీకుంది. కానీ ఇక ఆ గుండెని ఏం చేస్తానంటున్నాడు? తీసివేస్తానంటున్నాడు. ఏం చేస్తాడంట? అది తీసివేసి ఆ మాంసపు గుండెను మనకి ఇస్తాడంట.
మాంస మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
అప్పుడు ఏం కలుగుతుందంట? నా ఆత్మను మీ అందు ఉంచుతానంటున్నాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన ఏం చెప్తున్నాడంట? ఆయన ఆత్మను మనలో ఉంచుతాడంట.
ఆయన ఆత్మ మనలో ఉంచడం వలన మనకేం జరుగుతుంది అంటే గనక మన ఇవన్నీ పాతవన్నీ గతించిన ఇదిగో సమస్తమును నూతన మగును. హల్లెలూయా. ఇది మొదటి మాట, రాసుకోండి. రక్షణ పొందడం వలన మనకి వచ్చేటువంటి లాభాలు ఏమిటి అని అంటే గనక మొట్టమొదటిగా నూతన ఆత్మ మనకి అనుగ్రహింపబడుతుంది. ఇక రెండవ మాట మనకేం కలుగుతుంది అంటే నూతన జీవం కలుగుతుంది. అప్పటి వరకు నీ జీవితం ఎలా ఉంది అంటే గనక అందరూ అసహించుకుంటున్నారేమో, అంతవరకు వరు ఈడు కోప కొట్టాడురా, ఇదిగో ఈడు పెద్దల మీద తిరగబడతారా అంటే నా జీవితం కదా అలాగే ఉండేది. మా తాతయ్య వాళ్ళకి తెలుసు. ఒకప్పుడు కర్రట్టుకుని మా తాతయ్య గారి వాళ్ళ మీదే కర్ర దూసినండి నేను. ఇక్కడ మా కొండ తాతయ్య గారి మీద నేను కర్ర దూసాను. ఆ ఏం చేస్తుందా, ఇక్కడే కూర్చాను, ఇక్కడ పెంకుటిల్లు ఉండేది, మెట్ల మీద కూర్చొని మా కొండ తాత మీద ఆ ఏం చేస్తారా, ఏం చేస్తాం, ఎంత స్థలం గురించి గొడవ అనమాట. అంటే అంత కోపము కొట్టేటువంటి స్థితి ఉండేది. ఆ స్థితిని ఏం చేశాడంటే ఆయన నూతన జీవాన్ని మనకి కలగజేస్తాడు. హల్లెలూయా. క్రీస్తును నమ్మడం వల్ల ఏం కలుగుతుంది అంటే నూతన జీవం కలుగుతుంది. అప్పటి వరకు ఉన్న జీవితం నశించి నూతన జీవితం కలుగుతుంది. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, మీరు ఇవన్నీ రాసుకొని ఉంచుకోండి, ఎందుకంటే ఇవన్నీ పనిచేస్తాయి. క్రీస్తును నమ్ముకొని ఉండడం వల్ల మనకి కలిగే లాభాలు ఏమిటి అని అడిగితే కనుక నూతన ఆత్మ కలుగుతుంది, నూతన జీవం కలుగుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దామా?
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
ఆ ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేయును. హల్లెలూయా. అదే మనకి ఇచ్చేటువంటి నూతన జీవము. దానికోసమే నేను ప్రాకులాడుతాను ఇక్కడ. అయ్యో మీరందరూ కూడా నశించిపోతే గనక నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతారు. మనము నిత్య జీవాన్ని పొందితేనే దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళగలము. మనము నూతనముగా మార్చబడితేనే దేవుని రాజ్యంలో మనం అడుగు పెట్టగలము. లేదంటే మనము దేవుని రాజ్యంలో అడుగు పెట్టలేము అని ఎంతగానో నేను చెప్పే ప్రతి వాక్యం కూడా దాని గురించి చెప్తాను. ఆయన మనకిచ్చేది ఏంటంట, నూతన జీవాన్ని ఇస్తానంటున్నాడు. ఇది రెండవది. ఇక మూడవది చూడండి, ఆయన మనకి ఇంకేమిస్తాడు అని అంటే కనుక ఇప్పటి వరకు ఒరే ఈడు ఎలాంటోడు రా, ఒరే ఈడు అలాంటోడు రా అనేటువంటి స్థితి మనం చూడొచ్చు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి యేసుక్రీస్తుని రక్షకుడుగా అంగీకరిస్తే ఆయన మనకేమిస్తాడంట, నూతన నామాన్ని మనకిస్తాడు. చూద్దాం, చూడండి యెషయా గ్రంథము, నూతన నామాన్ని ఆయన మనకిస్తున్నాడు. చూడండి యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు, యెహోవా నియమింపబోవు. ఆ హల్లెలూయా. క్రొత్త పేరు నీకు పెట్టబడును. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువులోనికి వస్తే మీరు ఎందుకు పేరు మార్చుకుంటారు అని అంటే కనుక, ఇదిగో ప్రేమ కుమారు అలా ఉండేవాడు రా, ప్రేమ కుమార్ ఇలా ఉండేవాడు రా, కానీ ఇప్పుడు Nissi Prem Kumar ఎలా ఉంటున్నాడు రా అని చెప్పుకునేటువంటి నామాన్ని మనకి ఇస్తానంటున్నాడు. అందుకే మనము క్రీస్తుని స్వరక్షకుడుగా అంగీకరించాలి. హల్లెలూయా. ఇంకా మనము చూడొచ్చు అపోస్తుల కార్యగ్రంథంలోని అపోస్తుల కార్యగ్రంథంలోని దీన్ని వివరించుకుంటూ ఒక్కొక్క మాటని వివరించుకుంటూ వెళ్తే ఒక రాత్రంతయు పడుతుంది. కానీ నేను త్వర త్వరగా ముగిస్తున్నాను. చూడండి, అపోస్తుల కార్యగ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
ఆ వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
మొట్టమొదటిగా అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. హల్లెలూయా. ఈరోజు ఆయన మనకి ఇచ్చేటువంటి నామం ఏంటంట? ఇదిగో వీడు క్రైస్తవుడురా. అంటే అక్కడి వరకు వీడి స్వభావం ఎలా ఉంది? మనిషిగా, అంటే నేను ప్రేమ కుమారిగా ఎలా ఉండొచ్చేమో, కోపగొట్టోడుగా ఉండొచ్చేమో, తిరుగుబోతుగా ఉండొచ్చేమో, నేను నాకు నచ్చిన జీవితం జీవించచ్చేమో, కానీ ఎప్పుడైతే క్రీస్తు అనే నామాన్ని నేను ధరించుకున్నానో అప్పుడు క్రీస్తు తత్వాన్ని కలిగి నేను ఉండాలి. హల్లెలూయా. ఆయన మనకిచ్చే నామం ఏంటంట? వీడు క్రైస్తవుడురా. ఆయన నామాన్ని మనకిస్తున్నాడు. ఎవరిస్తారండి? ఎవరిస్తారు చెప్పండి నిజంగా? సాయిబాబా, సాయిబాబా, సాయిబాబు అని పేరు పెట్టుకున్నాను, సాయిబాబులు అయిపోతారంటారా? త్రిమూర్తులు రండి అనుకున్నారా, వీడు త్రిమూర్తులు అయిపోతాడంటారా? వెంకటేశ్వరుడు అంటే వెంకటేశ్వరుడు అయిపోతాడంటారా? అలా అయిపోతే కొట్టేస్తారు నిజంగా. ఎందుకంటారు? వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు ఉన్నారు, నువ్వు వెంకటేశ్వరుడు అయితే నీకేం నెమ్మది ఉండాలా అని కదంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే క్రీస్తు అనేవాడు క్రీస్తు నామాన్ని మనకి ఇస్తున్నాడు. ఎందుకంటే క్రీస్తు ఎలా ఉన్నాడంట? పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఇదిగో మీరు పరిశుద్ధులు కండి అని ఆయన మనకి ప్రత్యక్షముగా చెప్తున్నాడు. ఆయన నామాన్ని మనకి ఇస్తున్నాడు, నూతన నామాన్ని మనకి ధరింపజేస్తున్నాడు. ఇది ఎన్నవదంటే మూడవది. ఇక నాలుగవది చూద్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదో అధ్యాయము ఇక్కడ మనకి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇంతవరకు ఉన్నటువంటి నీ పాతబడిపోయిన స్వభావం ఏదైతే ఉందో దాన్ని నూతనముగా మార్చేస్తున్నాడు. చూడండి, క్రీస్తును నమ్మడం వలన మనకి ఏం కలుగుతుంది అంటే నూతన స్వభావం కలుగుతుంది. ఆ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం.
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి,
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలనైనవి.
ఇదిగో కొత్త వాయను, సమస్తమును దేవుని వలననైనవి. దేవుని వలన మాత్రమే ఒక మనిషి నూతనముగా మార్చబడగలడు తప్ప తన స్వనీతిని బట్టి ఏమాత్రమును నూతనముగా మార్చబడలేడు. జ్ఞాపకం చేసుకోండి, అది దేవుని ద్వారా మాత్రమే జరుగుతుంది. అది ఏ నామము ద్వారా అంటే క్రీస్తునందు ఉన్న నామము ద్వారానే. క్రీస్తునందు ఉన్నవారు నూతనముగా మార్చబడతారు. క్రీస్తునందు ఉన్న అనేక మంది ఈరోజు మీరు దేవుణ్ణి అంగీకరించడానికి కొంచెము వెనకాడుతున్నారేమో. క్రీస్తును అంగీకరించిన వారందరూ కూడా తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు, వీరు మాత్రమే మారారు. ఈరోజు ఇలా బైబిల్ పట్టుకొని టక్కు టక్కు టక్కుమని నడిచి వెళ్ళిపోతున్న పాస్టర్లు అందరినీ చూసి ఈడు పాస్టర్ రా అంటే వాడు పాస్టర్ మామూలుగా అయ్యాడు అనుకుంటున్నారా? వాడి స్వభావాన్ని మార్చాడు క్రీస్తు. క్రీస్తు వాడిలోనికి రావడం వలన, వాడు క్రీస్తు తత్వాన్ని ధరించుకోవడం వల్ల వాడు నూతనముగా మార్చబడ్డాడు. అంతకుముందు వాడు ఎవడనుకుంటున్నారు? తాగుబోతాడు. మీరు యూట్యూబ్లోని ఇలాగ ట్రోల్స్ చేస్తుంటారు చూడండి వీడియోలు. ఆ వీడియోలు తీసే బదులు క్రీస్తు నామాన్ని ధరించుకున్న వారు ఎంతమంది మార్చబడ్డారు అని ఒక్క విషయం కొట్టి చూడండి. ఏ ఒక్కడు కూడా మంచోడు ఉండరు. అందరూ మనుషుల్ని చంపినోళ్ళు, లేదంటే ఫుల్లుగా తాగేసి తిరుగుతున్న వాళ్ళు, లేకపోతే బెజవాడ సాయి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ మనకి కనబడుతూ ఉంటారు. బెజవాడ సాయి తెలుసా మీకు అందరికీ? వాడు ఏం చేసేవాడంటే, క్షమించండి, ఆ బ్రదర్ ఏం చేసేవాడంటే, ఈ యొక్క శివరాత్రి వచ్చింది అనుకోండి, సరిగ్గా ఇంత తల పెంచుకొని పైన కొప్పేసుకొని ఒళ్ళంతా విభూతి పూసుకొని శివుడి రూపంలోనికి మారిపోయేవాడు. అతనే నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, నేనే అఘోరాని అని ఊరంతా ప్రకటించేవాడు. విజయవాడ బెజవాడ సాయి అంటే ఎవరైనా యూట్యూబ్లో కూడా మీరు చూడొచ్చు అతన్ని. అతను ఈరోజు ఏమయ్యాడో తెలుసా? నిజమైన దేవుడు క్రీస్తే. ఇదిగో దేవుడు అనేవాడు నా అవతారంలో ఉండడు, క్రీస్తు అవతారంలోనికి మనం మార్చబడాలి అని చెప్పేసి తన స్వభావాన్ని మార్చుకొని ఈరోజు అనేక మందిని పాపముల నుంచి విడిపిస్తున్నాడు, త్రాగుడు బంధన త్రాగుడు నుంచి విడిపిస్తున్నాడు, వ్యభిచారుల నుంచి విడిపిస్తున్నాడు, అనేకమైన భయంకరమైన బంధకాల నుంచి విడిపిస్తున్నాడు. క్రీస్తు అంటే మామూలు విషయం కాదండి. క్రీస్తు అనగా మారు మనస్సు. క్రీస్తు అంటే క్రియ కాదు, క్రియ. అర్థమవుతుందా? క్రీస్తులో క్రియ, క్రియ ఏంటంటే క్రియ, క్రియ అనేది జరగాలి.
అది జరిగినప్పుడు క్రీస్తు తత్వంలోనికి మనము మార్చబడతాం. అప్పుడు నూతన స్వభావం మనకిస్తాడు. ఇంకేం చేస్తాడు ఆయన చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము, ఇందాక చదివిన మాటే. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము, ఇందాక చదివిన మాటే, ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూద్దాం.
నూతన హృదయము మీకు ఇచ్చేదను మీకు ఇచ్చేదను.
ఆ నూతన హృదయాన్ని మనకిస్తున్నాడంట. హల్లెలూయా. ఇందాక చదివిన మాటే ఇది. ఇంకేమిస్తున్నాడంట ఆయన? నూతన హృదయాన్ని ఇస్తున్నాడు. మన హృదయం ఎలా ఉందంట? బండవలె మారిపోయింది, కఠినముగా ఉన్నది, ఇదిగో లోకాశలతో నిండిపోయింది. హృదయం అన్నింటికంటే ఘోరమైన మోసకరమైనది, ఘోరమైన పాపము కలిగినది హృదయము. హృదయం వేరు, మనసు వేరు. హృదయం ఎక్కడ ఉంటుంది చెప్పండి? అందరూ చెప్పండి, హృదయం ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? మన మనసు ఆ? మనసు కూడా ఇక్కడ ఉంటుంది అంటారా? ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తిరుగుతుంటది మనసు మన దగ్గర ఉండదు. దేవునికి స్తోత్రం. మనసు ఇక్కడ ఉంటుంది. మన ఆలోచనే మన మనసు. మనం ఇక్కడ కూర్చున్నప్పటికీ ఇంట్లో ఏమవుతుందా, మనం ఇక్కడ కూర్చున్నప్పటికీ వీధిలో ఏమవుతుందా, మనం ఇక్కడ కూర్చున్నప్పటికీ హృదయం ఇక్కడ ఉంటది, కానీ మనసు బ్రదర్ చెప్పినట్టుగా ఎక్కడో తిరుగుతుంటది. అటువంటి మనసును తీసివేసి ఏం చేస్తున్నాడంటే ఆయన నూతన హృదయాన్ని మనకి ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడికి ఎన్ని పాయింట్లు చెప్పానని చెప్పండి? దేవునికి స్తోత్రం. ఐదు పాయింట్లు చెప్పాను. ఆరో పాయింట్, మనము నూతన మనసును ఆయన మనకి ఇస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు? నూతన హృదయాన్ని ఇచ్చాడు కదా, నూతన మనసును కూడా మనకి ఇస్తున్నాడు. చూద్దాం, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక. క్రీస్తును నమ్మితే వచ్చేటువంటి లాభాలు నేను చెప్తున్నాను. క్రీస్తుని ఎందుకు దేవుడిగా అంగీకరించాలి అంటే కనుక ఆయన మనకి ఇచ్చేటువంటి నూతన స్వభావం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇదిగో ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుకుందాం.
మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఆ మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన ఆ నవీన స్వభావమును ధరించుకొనవలెను. హల్లెలూయా. నవీన స్వభావం అనగా నూతనమైనటువంటి స్వభావము. ఇంతవరకు మన స్వభావం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకుంటే తెలుస్తుంది. ఇంతవరకు మన స్థితి ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకుంటే తెలుస్తుంది. ఈ వచనాల్ని ఒక్కొక్క వచనము వివరించి చెప్తే కనుక ఒక్కొక్క దానికి గంట మెసేజ్ పడతారు. అంటే ఇంచుమించుగా తొమ్మిది ఉన్నాయి కాబట్టి తొమ్మిది గంటలు పడుతుంది. అంత సమయం మీరు ఉండలేరు కాబట్టి నేను త్వర త్వరగా ముగిస్తాను. తర్వాత చూడండి ఏడవది, ఆయన ఏమిస్తాడంట? ఇంకేమిస్తున్నాడు మనకి? ఇక్కడ నూతన అధికారాన్ని ఇస్తున్నాడు మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం, చూడండి, నూతన అధికారము. లూకా సువార్త, లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చదువుకుందాం. పంతొమ్మిదో వచనం, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించుచున్నాను.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను బలమంత బలమంత మీకు అధికారము అనుగ్రహించెను.
హల్లెలూయా. ఇక్కడ పాములు తేళ్ళు అంటే ఏంటనుకుంటున్నారు?
హల్లెలూయా.
ప్రాకేడు అనుకుంటున్నారా? కాదు, మనకు వచ్చేటువంటి శ్రమలు, మనకు ఏవైతే శ్రమలు వస్తున్నాయో ఆ శ్రమలను మనము ఏం చేయగలమంట? అణిచివేయగలము అంటున్నాడు ఆయన. ఆ విధముగా మనల్ని ఏం చేస్తున్నాడంట ఆయన? ఆ యొక్క శ్రమలను అణిచివేయగలిగేటువంటి ఆ స్వభావాన్ని మనకి ఇస్తున్నాడు ఆయన, ఆ అధికారాన్ని మనకి ఇస్తున్నాడు ఆయన. ఇదిగో దయ్యములను వెళ్ళగొట్టేటువంటి స్థితి మన దగ్గర ఉంది. ఎప్పుడు? యేసయ్య నామాన్ని ధరించుకున్నప్పుడు. యేసయ్య నామము ధరించుకుంటే నీవు దయ్యాలు వెళ్ళగొట్టగలవు. యేసయ్య నామాన్ని ధరించుకుంటే నీవు స్వస్థతలు చేయగలవు. యేసయ్య నామాన్ని ధరించుకుంటే నీవు అనేకమైన నూతన కార్యాలు చేయగలవు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామములో మాత్రమే కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. తర్వాత చూద్దాం, చూడండి ఇంకేం ఏర్పరచబడుతుంది అన్నింటికంటే ప్రాముఖ్యమైనది. యోహాను సువార్త, యోహాను సువార్త సారీ సువార్త కాదు పత్రిక, యోహాను పత్రిక పత్రిక సువార్త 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 క్షమించండి పత్రిక కాదు, యోహాను సువార్తే ఒకటో అధ్యాయము, యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం.
తన్ను ఎందరు అంగీకరించురో
ఆ తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా తన నామం నందు విశ్వాసముంచిన వారికి ఆ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
వారికి అందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అనుగ్రహించెను.
హల్లెలూయా. ఇక్కడ మనకి ఆయన ఏమి ఏర్పాటు చేస్తున్నాడంటే ఒక అధికారాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. అది ఏంటంట? మనందరము కూడా, బాబు నువ్వు ఎవరు కుమారు ఎవరు కుమారుడివి? నేను అప్పారావు గారు వాళ్ళ అబ్బాయినండి. నువ్వు ఎవరు కుమార్తెవి? నేను పాపారావు గారు పాపనండి అని అంటే బాగుంటుందా? అని అంటారు కదా, లోకంలో అయితే అలా చెప్పుకుంటాము. కానీ క్రీస్తుని అంగీకరించిన ప్రతి వాడు కూడా ఎవరని చెప్పుకోవాలంట? అక్కడ మనకు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా క్రీస్తులో ఒక కుటుంబస్తులే. ఆయన ఒక అధికారాన్ని ఇస్తున్నాడు. చూడండి అక్కడ, తను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు.
ఈ రోజు మన తండ్రి ఎవడు? ఎవరంట మన తండ్రి? యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. ఆయన నామాన్ని అంగీకరించిన మనందరినీ కూడా ఆయన పిల్లలుగా చేసుకుంటున్నాడు. ఆయన కుటుంబ వారసత్వముగా మనల్ని చేసుకుంటున్నాడు. అందుకే మనం ఈ లోకాన్ని వెంబడించకుండా మనం దేన్ని వెంబడించాలి అంటే క్రీస్తుని వెంబడించాలి. క్రీస్తుని వెంబడిస్తే నూతన స్వభావమే కలుగుతుంది, నూతన కుటుంబం ఏర్పరచబడుతుంది. ఇక చివరిగా నేను చెప్పి ముగిస్తాను చూడండి. ఆయనను నమ్ముకుంటే, యేసయ్యను నమ్ముకుంటే మనకు ఏర్పరచబడేది ఏమిటి అని అంటే కనుక పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదువుకొని ఈ మాటను నేను ముగిస్తాను, చూద్దాం. అయితే మీరు జాగ్రత్తగా వినాలి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తై సొత్తైన ప్రజలై ఉన్నారు.
పరిశుద్ధ జనం దేవుని సొత్తు ప్రజలనై ఉన్నారు.
హల్లెలూయా. ఇక్కడ మనల్ని ఏం చేస్తున్నాడంటే తన కుటుంబముగా ఏర్పరచుకొని తన యొక్క పిల్లలుగా మనల్ని ఏర్పరచుకొని ఇంకేం చేస్తున్నాడంట, చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తున్నాడు. చీకటి అనగా ఇదేనా కదా? చీకటి అంటే అదేనా? లైట్లన్నీ ఆపేస్తాం మనం, ఎవరన్నా కనిపిస్తామంటారా? ఎవరం కనపడం కదా కదా కనపడతామంటారా? ఎవరం కనపడం, అది చీకటి కదా. అయితే ఈ చీకటికి మరొక సాదృశ్యం ఏమిటంటే గర్వంతో ఉన్నవాడికి ఎవరు కూడా కనబడరు. వాడి గర్వంతో వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు, అది చీకటి. పాపము చేసేవారు చీకటిలో మాత్రమే పాపం చేస్తారు, అది చీకటి పాపము. అనగా ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే ఒక దొంగతనం చేశాడు అనుకోండి, ఏం చేస్తాడు? ఎలా చూసి ఎవడో సొత్తలేదు అని చెప్పి పట్టుకెళ్తాడు. ఎవరంటారు కదంటారా? వాడు ఏం చేస్తున్నాడు? ఒకవేళ ధైర్యంగా పట్టుకెళ్ళి వాడు అనుకోండి, ఎలా తీసుకొని పట్టుకెళ్తాడు, అవునా? కానీ వాడు ఏం చేస్తున్నాడు? చీకటి పని, దీన్నే అంటారు. ఇది చీకటి. దొంగతనము చీకటి, వ్యభిచారము చీకటి, అబద్ధమాటము చీకటి. ఇది చీకటికి సాదృశ్యము. ఈ చీకటిలో ఉన్న వారందరినీ దేవుడు ఏం చేస్తున్నాడంట, ఇక ఆ పాపం అనేటువంటి చీకటిని తీసివేసి ఇదిగో సమస్తమును నూతనమైనట్లు ఆయన మనల్ని వెలుగులోనికి నడిపించుచున్నాడు. హల్లెలూయా. అది క్రీస్తు నామాన్ని అంగీకరించడం వలన ఇన్ని లాభాలు మనకి కలుగుతున్నాయి.
అందుకే నేను ఇంతగా ప్రయాసపడి మీకు చెప్పేది, క్రీస్తు నామాన్ని ధరించుకోండి, మీరు నూతన పరచబడతారు. క్రీస్తు నామాన్ని ధరించుకోండి, మీరు ఒక గొప్ప అధికారం కలిగిన పిల్లలుగా మార్చబడతారు. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన ఆత్మను పొందుకుంటారు. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన జీవాన్ని పొందుకుంటారు. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే కొత్త నామం మనకు కలుగుతుంది. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే మన స్వభావం మార్చబడుతుంది. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన హృదయం మనకు ఏర్పరచబడుతుంది. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన మనసు మనకు ఏర్పరచబడుతుంది. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన అధికారం మనకు ఇవ్వబడుతుంది. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన కుటుంబముగా మనం ఏర్పరచబడతాము. క్రీస్తు నామాన్ని ధరించుకుంటే నూతన గమ్యము మనకి ఏర్పరచబడుతుంది. అంటే చీకటి బ్రతుకుపోయి వెలుగులోనికి మనము రాబడతాము. హల్లెలూయా. ఆ వెలుగు ఇక్కడ వెలుగై ఉంది, ఇక్కడే కాకుండా ఆయన మరొక దగ్గర వెలుగై ఉన్నాడు. అది ఎక్కడంటే అదే పరలోక రాజ్యము. పరలోక రాజ్యములో సూర్యుడు గాని, చంద్రుడు గాని, నక్షత్రములు గాని, భూగ్రహాలు ఏవి కూడా ఉండవు. అక్కడ ఆయన కాంతి మాత్రమే ఉంటది. ఆయన కాంతిలో బంగారు సింహాసనము దగ్గర ఆయన ఉంటాడు. ఆ సింహాసనం ముందట మనందరమును కూడా ఆయన్ని ఆరాధించే పిల్లలుగా ఉంటాము. కాబట్టి మనందరము క్రీస్తు నామాన్ని ధరించుకోవడం వలన ఎంత నూతన స్థితిని దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి అటువంటి స్థితిని మనం అందరం మనం కలిగి ఉండాలని కోరుచు ఈ నా మాటలను నేను ముగిస్తున్నాను. పరిశుద్ధ దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో స్థిరపరిచి నూతనముగా పుట్టించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ఒప్పుకోలు కలిగి ఇక్కడి నుంచి మనందరము బయలు వెళ్దాం. ఇంతవరకు నీకు నూతన స్వభావం లేదేమో, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. దేవుడా, ఇంతవరకు నేను నీ దగ్గరికి ఎప్పుడూ రాలేదు, వచ్చినప్పుడు నీవు నాతో ఎలా మాట్లాడావు? ఏంటయ్యా నాకు నూతన స్వభావం లేదా? నా స్థితి అంతా పాడైపోయి ఉన్నదా? నా స్థితి అంతా కూడా వ్యర్థమైపోయి ఉన్నదా? నా స్థితి అంతయు కూడా ఏంటయ్యా ఇలా ఉన్నది అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటున్నామేమో. ఆయన అంటున్నాడు, ఈ రోజు నీవు ఒప్పుకోగలిగితే ఆయన నీ స్థితిని మార్చబోతున్నాడు. ఈ రోజు నువ్వు ఒప్పుకోగలిగితే, ఒప్పుకోవడం అంటే నూతన నామాన్ని నువ్వు ధరించుకోగలుగుతావు. ఆయనని నువ్వు అంగీకరించగలిగితే, యేసయ్య నామాన్ని నువ్వు అంగీకరించగలిగితే, ఇదిగో తొమ్మిది నూతనమైన స్వభావాలు నీలోనికి రాబోతున్నాయి. ఎంతవరకు క్రీస్తు సువార్తను అంగీకరించలేదేమో, క్రీస్తుని నీవు సొంత రక్షకుడిగా అంగీకరించలేదేమో, ఇదిగో ప్రభువు నీతోనే అంటున్నాడు. ఒకవేళ నీవు అంగీకరించినా సరే క్రీస్తు చెప్పినట్లుగా నువ్వు జీవించట్లేదేమో, అందుకే నీతో అంటున్నాడు, బిడ్డా నీవు గనక నా నామాన్ని నీవు ఒప్పుకోగలిగితే నీ ఎడల అద్భుతము చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడని చెప్పుచున్నాడు. ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఇక్కడికి వచ్చావు? ఎటువంటి స్థితిని కలిగి ఉన్నావు? ఇదిగో మాతో మా అందరితోని మాట్లాడండి. ఇక్కడికి వచ్చిన ప్రతి వారితోని మాట్లాడండి. అయ్యా ఇదిగో ప్రతి వారు నూతన స్వభావంలోనికి మార్చబడాలి నాయన. పాపపు స్వభావాన్ని విడిచిపెట్టి నూతనముగా మార్చబడేటువంటి స్థితిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయము చేయండి, మీరే కృప చూపించండి, మీరే కనికరము చూపించండి. అయ్యా ఇదిగో అయ్యా ఇదిగో తండ్రి, ఎంతవరకు మేము పాపములో ఉన్నాము నాయనా, ఎంతవరకు నీ నామాన్ని ఎరుగక మేము పాపములో ఉన్నామయ్యా. కానీ ఇక ఇదిగో నీ నామాన్ని మాకు తెలియజేస్తావు. నీ నామాన్ని ధరించుకోవడం వలన మాకు నూతన అనుభవం కలుగుతుంది, నూతన జీవము కలుగుతుంది, నూతన స్వభావం కలుగుతుంది, నూతన హృదయం కలుగుతుంది, నూతన మనసు కలుగుతుంది. అయ్యా ఆ మనసును నాకు దయచేయి నాయనా. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో నేను ఒప్పుకొనిచున్నాను, నీవే నా సంరక్షకుడివి, నీవే నా సొంత రక్షకుడివి. అయ్యా ఇదిగో నాకు యేసయ్య నామము తప్ప మరి ఏ నామము నన్ను స్వస్థపరచుదని నేను విన్నానయ్యా. యేసయ్య నామము తప్ప ఏ నామము కూడా నిత్య జీవము నాకు ఇవ్వదని నేను విన్నానయ్యా. అందుకే ఇదిగో ఈ రాత్రి నేను ఒప్పుకొనిచున్నాను, నూతనముగా నన్ను మార్చి అయ్యా ఇదిగో తండ్రి నీ పిల్లలుగా నన్ను చేర్చుకోమని అడుగుచున్నాను. కృప కనికరము చూపించమని సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపిస్తున్నాను. శక్తి కలిగిన యేసయ్యా ఇదిగో తండ్రి నీవే అద్భుతాలు జరిగించమని, సమస్తమును చక్కగా చేయమని అయా ఇదిగో తండ్రి ఇక జరగబో దినములు నూతనముగా మార్చబడినట్లుగా మా స్థితిని మార్చమని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఘనుడా, గొప్ప దేవుడా, శిలువ యాగము చేసి సర్వ మానవాళి పాపములను కడిగివేసిన నాదుడా, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకునిచున్నాం. యేసయ్యా మా స్థితిని మార్చేయా, మా బ్రతుకును మార్చేయా. ఇదిగో ఇంతవరకు మేము నమ్మింది, మేము విశ్వసించిన సిద్ధాంతమే కరెక్ట్ అనుకున్నాము, కానీ నీ నామములో ఎటువంటి స్థితులు ఉన్నాయని మేము ఇంతవరకు ఎరగలేదు నాయనా. ఇప్పుడు మాకు తెలియచేసినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని నాయనా. ఇదిగో తండ్రి ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని ఘనముగా జరిపించావు నాయనా. ఇదిగో తండ్రి రెండు గ్రామములకు మేము సువార్తకు వెళ్ళినప్పుడు ఇదిగో ఒక గ్రామములో మిమ్మల్ని తిరస్కరించారు నాయన. అయినప్పటికీ నేను ఇదిగో తండ్రి ఆ గ్రామము కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఎవరైతే వ్యతిరేకముగా ఉంచబడ్డారో వారి స్థితిని మార్చండి, వారికి నూతన స్వభావాన్ని దయచేయండి. నీ నామాన్ని అంగీకరించేటువంటి స్థితిని ఆ యొక్క గ్రామం అంతటిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇదిగో మరొక గ్రామం ఉప్పరగూడు గ్రామం నాయన, ఆ గ్రామంలో ఉన్న వారందరూ నాయన రక్షించబడినట్లుగా మీరే కార్యము సిద్ధింపచేయండి. అదిగో దైవ సేవకుడు అక్కడ తన సాక్ష్యము విత్తినట్లుగా ప్రతి వారు ఆ గ్రామంలో ఆ సాక్ష్యమును నాయన ఇదిగో తండ్రి విత్తుబడినట్లుగా వారి జీవితంలో మార్చమని ప్రార్థన చేస్తున్నాను. కనికరము చూపించండి, కృప చూపించండి నాయన. ఇక్కడికి వచ్చి కూర్చున్న ప్రతి బిడ్డని నాయన, చంటి బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి వారికి నాయన ఇదిగో తండ్రి నూతన స్వభావాన్ని దయచేసి నీ నామాన్ని అంగీకరించేటువంటి స్థితిని కలగ చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయము చేయండి. ఇదిగో దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారందరినీ నాయన ఇదిగో మీ హస్తాలకు అప్పగించుకొని ఉన్నాను. అయ్యా వారి పని భారమును మానుకొని ఇక్కడికి వచ్చారు నాయన. వారిని నిండాలుగా దీవించి ఆశీర్వదించమని, వారికి ఉన్నటువంటి కుటుంబ సమస్యల నుంచి వారిని విడిపించమని, వారికి ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి వారిని విడిపించమని, వారికి ఉన్నటువంటి బాధల నుంచి విడిపించమని యేసునామములో ప్రార్థన చేస్తుండగా కార్యమును సిద్ధింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. అదే విధముగా నైనా ఈ గ్రామంలోనైనా ఇదిగోండి తండ్రి, నా కుటుంబము, నా సహోదరులు, నా బంధువులు అయ్యా ఇదిగోండి తండ్రి, ఈ రోజు నీ కార్యక్రమానికి ఇదిగో వచ్చి వంట చేసి నాయన ఇదిగోండి తండ్రి వచ్చిన ప్రతి వారికి నాయన ఇదిగోండి తండ్రి చక్కనైనటువంటి నైవేద్యమును పెట్టుచున్నారు. అయ్యా ఇదిగోండి తండ్రి, అయ్యా వారిని మీరు దీవించమని మీ హస్తాలకు అప్పగించుకుని ఉన్నాను. నా కుటుంబస్తులు, నా బంధువులందరినీ నాయన ఇదిగోండి తండ్రి వారు అర్థం చేసుకున్నారు నాయన. అయ్యా నీ నామమును అర్థం చేసుకున్నారయ్యా, నీ స్థితిగతులను అర్థం చేసుకున్నారయ్యా. వారు నిన్ను సురక్షకుడిగా అంగీకరించేటువంటి హృదయమును కూడా వారికి దయచేయండి నాయన. ఇదిగో వారు చేసేటువంటి పనిపాటుల్లో నూరంతల ఫలమును నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో వారి కుటుంబంలో వారి భర్తలను నాయన మీ హస్తాలకు అప్పగించుకుని ఉన్నాను. వారు ఎక్కడికి వెళ్ళి పాటు పడుచున్నప్పటికీ ఆ పాటలు ముప్పై అంతలు, అరవై అంతలు, నూరు అంతలుగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో ఎవరైతే ఈ గ్రామంలో బలహీనముగా ఉన్నారో వారిని బలపరచండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో స్వస్థపరచండి నాయన. ఎవరైతే పాపములో ఉన్నారో పాపము నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబ పరిస్థితుల నుంచి విడిపించమని, అంధకారం నుంచి విడిపించి నాయన చీకటి నుంచి తప్పించి నూతనమైన హృదయమును, నూతనమైన స్వభావమును, నూతనమైన రోజులను వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇటు రీతిగా సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాలు నీకు ఆరోపిస్తూ శక్తి కలిగినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని నామము మా పరమ తండ్రి, ఆమేన్.